అతిసారం ఈ పేరు వింటేనే గ్రామ ప్రజలు వణికిపోతున్నారు. ఇప్పటికే NTR జిల్లా జగ్గయ్యపేట, విజయవాడ మొగల్రాజపురం ప్రాంతాల్లో డయేరియా విజృంభించింది. చాలా మంది అతిసారం బారిన పడ్డారు. ఈ క్రమంలో డయేరియా కేసుల్ని అరికట్టేందుకు ప్రభుత్వం స్టాప్ డయేరియా పేరుతో నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా అరవై రోజుల పాటు డయేరియాపై ఆరోగ్య శాఖ సిబ్బంది ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. డయేరియా కేసులు నమోదైన ప్రాంతాల్లో నీటి నమూనాలను సేకరించి విశ్లేషిస్తున్నారు.
వర్షాకాలం వచ్చేసింది. వాతావరణం మారడంతో సీజనల్ వ్యాధులు మొదలవుతున్నాయి. డయేరియాను అరికట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం నూతన ప్రణాళికను చేపట్టింది. జులై ఒకటి నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు స్టాప్ డయేరియా క్యాంపెయిన్ ద్వారా విస్తృత అవగాహన కార్యక్రమాలు చేపట్టింది. దీనికి సంబంధించిన గోడ ప్రతులను NTR జిల్లా కలెక్టర్ సృజన ఆవిష్కరించారు. అతిసార వ్యాధి అంటే ఏమిటి, దీన్ని ఎలా నివారించాలి, ఓఆర్ఎస్, జింక్ వినియోగిస్తే కలిగే ప్రయోజనాలపై అవగాహన కల్పిస్తున్నారు. అతిసార వ్యాధి నుంచి చిన్నారులను రక్షించేందుకు క్షేత్రస్థాయిలో కార్యక్రమాలు చేపట్టారు. డయేరియా మరణాలు సంభవించకుండా ఆదిలోనే నిర్మూలించేలా అధికార యంత్రాంగం ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తోంది. వర్షాలు కురుస్తుండటంతో నీరు ఎక్కడా నిలవకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని సిబ్బందిని ఆదేశించారు. డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరచాలన్నారు. ప్రజలు కూడా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. కాచి చల్లార్చిన నీటినే తాగాలని చెబుతున్నారు.
ఇది మొత్తంగా కనుక ఒక అరవై రోజులు జరిగే కార్యక్రమం, రెండు నెలల పాటు స్టాప్ డయేరియా అనేది. ఈ డయేరియా అనేది ఇతిమిద్దంగా ఏంటంటే ప్రపంచంలో అండర్ ఫైవ్ ఏజ్ గ్రూప్ ఉన్న పిల్లల్లో ఎక్కువ మరణాలకు కారణమవుతుంది డయేరియా. డయేరియా వల్ల ఎవరికి కూడా ట్రీట్మెంట్ అందకుండా కానీ లేదా వాళ్ళకి అవగాహన లోపంతో డయేరియా అనే కారణంతో చనిపోకూడదని మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టారు. ఇంట్లో ఏమన్నా డయేరియా కేసులు ఉన్నాయా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అని సర్వే ఒకటి చేస్తారు. ఐదు సంవత్సరాల లోపు పిల్లలున్న ప్రతి గృహ దర్శనం చేసి ఆ పిల్లలు కానీ ఉన్నట్టయితే వాళ్ళకి రెండు రెండు ఓఆర్ఎస్ ప్యాకెట్లు ముందుగానే వాళ్ళ దగ్గర రిజర్వ్గా ఉంచడం జరుగుతుంది.
ఎవరికైనా విరోచనాలు ఒకటి రెండు అవుతున్నాయి అని అంటే మాత్రం ఫస్ట్ ప్రొఫైలాక్టిక్గానే మనం ఆ ఓఆర్ఎస్ అనేది యూస్ చేస్తూ ఉంటాం. తర్వాత ఆ కేసెస్ని మాకు ఇన్ఫామ్ చేస్తారండి. ఇన్ఫామ్ చేసిన తర్వాత మా దగ్గరకు వచ్చిన తర్వాత కేసెస్ని మేము ఎగ్జామిన్ చేస్తూ ఉంటాం. ఎవరికైతే కడుపులో నొప్పి ఉందో, లేకపోతే ఎవరికైతే విరోచనాలు అవుతున్నాయో, ఎవరికైతే వాంతులు వస్తున్నట్టు ఉంటాయో, పొట్టలో నొప్పి ఉండటం, ఇలాంటి సిమ్టమ్స్ వచ్చినాయి అంటే మనం వాళ్ళ హిస్టరీ కూడా క్లియర్గా తీసుకోవాలి. తాగే నీళ్ళలో ఏమన్నా ప్యూర్గా లేవా అని చెప్పేసి కూడా చూస్తూ ఉండాలి. స్లమ్ ఏరియాస్లో ఉంటున్నారు అంటే కొంచెం డర్టీ ఏరియాస్లో ఉంటున్నారు, వాళ్ళని కూడా మనం జాగ్రత్తగా చూసుకుని వాళ్ళ పరిసర ప్రాంతాలను కూడా కలెక్ట్ చేసుకుని చూసుకోవాలన్నమాట. ఈ ఏరియాస్లో ఆల్రెడీ సర్వే జరుగుతుందండి.
పిహెచ్సి, అర్బన్ హెల్త్ సెంటర్లలో డయేరియా బాధితులకు చికిత్స అందించేందుకు కావలసిన ఔషధాలను అందుబాటులో ఉంచామని అధికారులు తెలిపారు. విరేచనాలు, వాంతులు, నీరసం లాంటి లక్షణాలు ఉంటే వెంటనే ఆసుపత్రికి రావాలని సూచిస్తున్నారు.